తెలుగు చిత్ర పరిశ్రమలో నిర్మాతల పాలిట దేవుడుగా చెప్పుకునే హీరో super star krishna గారు. తన సహ నటీనటుల పట్ల, తనతో సినిమాలు తీసే నిర్మాతల పట్ల ఆయన వ్యవహార శైలి గురించి చిత్ర పరిశ్రమలో తెలియని వారు లేరు. నిర్మాతల శ్రేయస్సు కోరుకునే హీరోల్లో మొదటి స్థానం krishna గారిదే అని చెప్పాలి. తనతో సినిమాలు నిర్మించి నష్టపోయిన నిర్మాతల్ని ఆదుకున్న సందర్భాలు కోకొల్లలు. ఐదు దశాబ్దాల పాటు నటుడుగా కొనసాగిన krishna గారు తన కెరీర్లో మూడు వందల యాభై పైగా సినిమాల్లో నటించారు. అందులో krishna గారికి పారితోషికం పరంగా బకాయి పడ్డ నిర్మాతలు చాలా ఎక్కువ మంది ఉంటారు. అంతేకాదు, తన నిర్మాతల కోసం పారితోషికం తీసుకోకుండా సినిమాలు చేసిన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. అలాగే తన సీనియర్ నటీనటులంటే krishna గారికి ఎంత గౌరవభావం ఉంటుందో తెలుసుకోవడానికి ఒక ఉదాహరణగా నటుడు నిర్మాత నాగభూషణం గారి జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్పుకోవాలి. తెలుగు చిత్ర పరిశ్రమలో విలన్కి కొత్త అర్థం చెప్పిన నటుడు నాగభూషణం గారు. ఆయన డైలాగ్ చెప్పే విధానం గాని, బాడీ లాంగ్వేజ్ గాని తెలుగులో మరే ఇతర నటుడికి రాలేదంటే అతిశయోక్తి కాదు. నాగభూషణం గారంటే krishna గారికి వల్లమాలిన అభిమానం. నటుడుగానే కాకుండా నిర్మాత కూడా కొన్ని సినిమాలు నిర్మించిన నాగభూషణం గారు ప్రజానాయకుడు సినిమా విషయంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వి మధుసూదన్ రావు దర్శకత్వంలో పొలిటికల్ డ్రామాగా రూపొందిన ఈ సినిమాలో నాగభూషణం గారు ప్రధాన పాత్ర పోషించారు. ఆయనపై ఉన్న అభిమానంతో కాంతారావు, జగ్గయ్య, షావుకారు జానకి వంటి నటీనటులు సినిమాలో నటించేందుకు అంగీకరించారు. ఈ సినిమాలో నెగిటివ్ షేడ్స్ ఉన్న రాజకీయ నాయకుడి పాత్రలో నాగభూషణం గారు నటించారు. ప్రధాన పాత్ర తనదే అయినప్పటికీ ఒక యంగ్ హీరో ఉంటే బాగుంటుందనిపించి ఎంతో మంది హీరోలను సంప్రదించారు నాగభూషణం గారు. కానీ నాగభూషణం ప్రధాన పాత్ర కావడంతో ఆ సినిమాలో నటించేందుకు ఎవరూ అంగీకరించలేదు. దాంతో చిత్ర నిర్మాణం ప్రారంభం కాలేదు. ఈ సమయంలో ప్రజానాయకుడు సినిమా గురించి హీరో krishna గారికి తెలిసింది. వెంటనే నాగభూషణం గారికి ఫోన్ చేసి, మీ సినిమాలో హీరో కోసం వెతుకుతున్నారని తెలిసింది, మీరెందుకు అంత బాధపడతారు, నేను మీ సినిమాలో నటిస్తాను, మీరు అనౌన్స్ చేసుకోండి, నాకిచ్చే పారితోషికం గురించి ఆలోచించకండి, మీరు ఎంత ఇచ్చినా తీసుకుంటాను, సినిమా స్టార్ట్ చేయండి అని ఆయనకు ధైర్యం చెప్పి ప్రోత్సహించారు krishna గారు. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరం నవంబర్లో విడుదలై మంచి విజయం సాధించింది. అంతేకాదు, తృతీయ ఉత్తమ సినిమాగా నంది అవార్డు కూడా ఈ సినిమాకు లభించింది. అప్పటికే మోసగాళ్లకు మోసగాడు, గూడు పుటాని, పండంటి కాపురం వంటి సూపర్ హిట్ సినిమాలు చేసి హీరోగా మంచి బిజీగా ఉన్న సమయంలో నాగభూషణం గారి కోసం ఆ పాత్ర చేయడానికి ఒప్పుకోవడం krishna గారి గొప్ప మనసును తెలియజేస్తుంది. ఆ తర్వాత ఒక ఇంటర్వ్యూలో నాగభూషణం గారు స్వయంగా ఈ విషయాన్ని ప్రస్తావించారు.